హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే నేను మా ఊర్లో ఉండే బీచ్ని అయితే చూపిస్తానండి. మా ఊరు బీచ్ ఆనుకొని ఉంటుంది. మా ఊరి పేరు వచ్చేసి బంగారమ్మపాలెం. చూడండి మా ఊరు బీచ్ ఎంత అందంగా ఉందో. బీచ్ నచ్చిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఎలాంటి వాళ్ళకైనా బీచ్ దగ్గరికి వెళ్తే చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉంటుంది. సిటీ నుంచి మా ఊరికి వెళ్ళి 2 ఇయర్స్ అయ్యిందండి. ఈ 2 ఇయర్స్ తర్వాత మా ఊరికి వెళ్ళాము, అందుకని బీచ్కి అయితే వెళ్ళాము. సిటీలో ఎంత లగ్జరియస్గా బతికినా సరే మన సొంత ఊర్లో ఉండే ఆనందం కంఫర్టబుల్ అయితే రాదండి. ఎక్కడికి ఏ దేశం వెళ్ళినా సరే మన ఊర్లో చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ ఉంటాయి. బంగారంపాలెం అయితే మా అత్తగారు వాళ్ళ ఊరండి, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా. చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళేటప్పుడు ఉండే జ్ఞాపకాలు కూడా మా ఊరికి వెళ్ళినప్పుడు కలుగుతాయి. ఎప్పటికప్పుడు ఊరికి వెళ్ళాలని అనుకుంటాము, కానీ కుదరదు కదండి. వెళ్ళినప్పుడే మన ఊరు మొత్తం చూసి ఆనందపడాలి. అందుకని బీచ్ మిస్ అవ్వకూడదని వెళ్ళాము. చూడండి, బీచ్కి వెళ్ళిన తర్వాత నేను ఎలా ఇసుకలో ఆడుకుంటున్నానో. ఇసుకలో ఆడుకుని చాలా డేస్ అయిందండి. ఇసుకలో ఇసుక కోటలు కట్టుకొని ఎలా ఆడుకున్నాను నేను. లేడీస్ అందరూ మీకంటూ ఒక ఇల్లు కట్టుకోండి బీచ్కి వెళ్తే. లేడీస్కి అమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది, అత్తగారు వాళ్ళ ఇల్లు ఉంటుంది, కానీ మనకంటూ ఇల్లు ఉండదు కదండి. అందుకని బీచ్లో అయితే మాత్రం ఇలాంటి ఇసుక ఇల్లు కట్టుకోండి. చిన్నప్పుడు ఎప్పుడో ఇలాంటి ఇసుకలతో ఆడుకున్నాము, మళ్ళీ చాలా డేస్కి ఇలా ఆడుకోవాలనిపించింది. బీచ్కి వెళ్తే మాత్రం బాగా ఎంజాయ్ చేయొచ్చండి. సిటీలో ఉంటాం కానీ ఇలాంటి చిన్న చిన్న ఆనందాలన్నీ మిస్ అవుతూ ఉంటామండి. సొంత ఊరికి అయితే మాత్రం వెళ్తే నాకు అస్సలు అయితే రాబుద్ది అయ్యదండి. నాకు ఎక్కడ ఉండడం కంటే ఇంటి దగ్గర మన సొంత ఊర్లో ఉండడమే నాకు చాలా ఇష్టం. చాలా బాధేస్తుంది వచ్చేసి ప్రతిసారి బాధగా వస్తుంటాను నేను. బీచ్లో అయితే ఇలా ఎంజాయ్ చేసామండి మేము. బీచ్ ఎంత బాగుందో చూడండి. మా ఊరు బీచ్కి ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. నది సముద్రం కలుస్తాయి కదండి, అది ఉంటుంది మా ఊర్లో. ఏటి దగ్గరికి వెళ్తే అది చూడొచ్చు, కానీ మేము వేరే వైపు వచ్చాము, అందుకని అది చూపించలేకపోయాను. ఇంకొకసారి వెళ్ళినప్పుడు తప్పకుండా చూపిస్తానండి. మా ఊరు బీచ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. చాలాసేపు చాలా ఆనందంగా అక్కడ గడిపామండి. నేను అప్లోడ్ చేసే వీడియోలు కొంచెం మందికి బోరుగా అనిపించవచ్చు, కానీ ఇవి కూడా చూడలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి చూపిస్తున్నాను. మన చుట్టూ ఉండే ప్రపంచం మనం ఎప్పుడూ చూస్తూ ఉంటాం కాబట్టి మనకేం అనిపించకపోవచ్చు, కానీ దూరంగా ఉండే చూసే వాళ్ళకి మాత్రం చాలా ఆనందాన్ని ఇస్తాయి. మనకి ఎప్పుడైనా బాధ కలిగినా, లోన్లీగా అనిపించినా బీచ్కి వెళ్ళి ఒక 10 మినిట్స్ ఆ ఇసుక తిన్నెలపై కూర్చోండి. ఎంత బాధ అయినా మర్చిపోతారో. తేలికైన మనసుతో మళ్ళీ ఇంటికి వెళ్ళొచ్చు. సముద్రం దగ్గరికి వెళ్ళి కూర్చోమన్నాను కదా, నాకు బాధ ఎక్కువ ఉంది, సముద్రంలో దూకేస్తానని మాత్రం చెప్పకండి. నాకు దానికి సంబంధం లేదు. నేను మాత్రం ఆనందం కోసం మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్. మా ఊరు బీచ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీరు ఏ ఊరు నుంచి కమెంట్ చేస్తున్నారో ఊరు పేరు మెన్షన్ చేయండి. నా వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయో తెలుసుకోవాలని ఉందండి.
మా ఊరు బీచ్లో బీచ్ పక్కన ఒక కొండ అయితే ఉంటుందండి. కనిపిస్తున్న కొండ పైన దేవుడి గుడి ఉంటుందండి. వల్లభేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుంటుంది. కానీ దానికి 130 మెట్లు ఉంటాయి. ఎక్కలేక వెళ్ళలేకపోయామండి. మరొకసారి వెళ్ళినప్పుడు చూపిస్తాను తప్పకుండా. చూడండి, నేను బీచ్లో ఆడుతుంటుంటే చిన్న చిన్న పీతలు వచ్చాయండి. పీతలు చూడండి ఎంత బాగా పరుగులు పెడుతున్నాయో. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.